హాయ్ అండి, ఇక్కడ చూడండి గులాబీలు ఎలా పూసాయో. ఈ నాటు గులాబీ అండి ఇవి రెండు. ఇవిగోండి ఇక్కడ చూడండి, ఇవి నిన్న మొన్నట్లాగా వస్తే ఇంకా మంచి కలర్ ఉండేవి, నేను కొయ్యలేదు, అలా ఉంచాను, రాలిపోతున్నాయి. ఇక్కడ చూడండి దీనికి ఎన్ని కలర్స్ పూసాయో చూడండి. ఒకే చెట్టుకి 3 కలర్స్ పూసాయండి. ఇదొకటి, ఇదిగోండి అదొక కలరు, ఈ కుంకుమ కలర్లో రెండు వచ్చాయి. దీనికి పూసాయండి, అసలు ఎన్ని పూసాయో చూడండి పూలు. చెట్టు నిండా అవే ఉన్నాయండి. పూలు కూడా చాలా బాగున్నాయి, మన ఆర్టిఫిషియల్ ఫ్లవర్ లాగా ఉన్నాయండి దగ్గరగా చూస్తే. ఇవి కూడా ఎక్కువే పూసాయి, 5, 6 పూసాయండి. 5 పూల వరకు పూసాయి, 6 పూల వరకు పూసాయి, 7 పూసాయండి. ఈ వైట్ చూడండి ఎంత బాగుందో ముద్దుగా. భలే పూసాయండి ఇవన్నీ. నేను పైకి వచ్చేసరికల్లా టెర్రస్ పైకి మొత్తం పూసి ఉన్నాయండి. ఇంక వెంటనే వీడియో తీసి మీకు పెట్టేశాను.